హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మామూలుగా ఎదురింట్లో ఆంటీ వాళ్ళు ఆ తులసి కోటని కాశీ నుంచి తెప్పించారంట. ఇది పాలరాయితోటి చేపించారు. ఇదైతే చాలా బాగా చాలా మంచిగా అనిపిస్తుంది చూడ్డానికి కూడా. వాళ్ళు వాళ్ళ పెరట్లో మంచిగా అన్ని చెట్ల మధ్య ఈ తులసి కోటనైతే పెట్టారండి. ఇది చూడ్డానికైతే చాలా పీస్ఫుల్గా చాలా మంచిగా అనిపిస్తుంది. మీ ఇంట్లో ఎంతమందికి తులసి కోట ఉందో కమెంట్ చేయండి. మా మీదానైతే ఇలా స్థాపించారు అనేసి, ఫస్ట్ టైం పెట్టారు అనేసి మమ్మల్ని ఇంటికి పిలిచి పసుపు కుంకుమ ఇచ్చారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి దాన్ని చూసి. అసలు ఒక లుక్ వైజ్ కానీ ఒక తెలియని ఒక పీస్ఫుల్నెస్ వచ్చింది అక్కడ చూడంగానే. మీద అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందండి. అక్కడికి వెళ్ళి చూడండి ఎన్నిసార్లు దండం పెడుతుందో, నమస్తే నమస్తే అంటూనే ఉంది. ఆమె అయితే పెట్టుకుంటూ తిరుగుతూ అస్సలు వదిలిపెట్టట్లేదండి తులసికోటని. అలాగే కాళ్ళకు పసుపు రాపించుకుంటుంది, చాలాసార్లు రాపించుకొని తులసికోటకి దండం పెట్టేసి గోవింద కూడా చెప్పుకుంటూ అసలు ఫుల్ ఎంజాయ్ చేసిందండి. చూసారా ఈ తులసికోట చూడ్డానికి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మేధస్వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోని షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.